నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్ బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాధావళి అన్న శీర్షికన ముప్పై ఒకటవ నామం ఓం సంభవాయ నమః అన్న నామానికి శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు పెట్టిన పేరు వివిధావతారమూర్తి. మరి కథలోకి ప్రవేశిద్దామండి. మానస సరోవరాన్ని గుర్తుకు తెచ్చే అద్భుతమైన సరస్సు ఉస్మాన్ సాగర్. ఆకాశమంత విశాలమైన ఆ సరస్సే హైదరాబాదు నగరి నగరానికి మంచినీరు సరఫరా చేస్తూ ఉంటుంది. ఆ సరస్సు మధ్యలో ఒక లంక మీద ఉన్న ఒక చిన్న కుగ్రామం చిలుకూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో తెలంగాణ ప్రాంతంలోని రంగారెడ్డి జిల్లాలో ఈ గ్రామం ఉంది. ఇప్పటి తెలంగాణ జిల్లా అనుకోండి. ఉస్మాన్ సాగర్ జలాలలో సారవంతము, సుప్రసిద్ధమైన హైదరాబాదు ద్రాక్ష తోటలతో మధురము అయిన ఆ గ్రామం ఎక్కడ చూసినా వెరేలాడుతూ కనిపించే ద్రాక్ష గుత్తులతో చూపరులకు కనువిందు చేస్తూ ఉంటుంది. చాలా కాలం క్రితం ఆ గ్రామంలో ఒక గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు ఉండేవాడు. ప్రతి ఏటా వంట పంట చేతికి రాగానే ఆయన తిరుపతి ప్రయాణం కట్టేవాడు. చేలో పండిన ధాన్యం కొంత స్వామికి అర్పించేవాడు. స్వామికి కళ్యాణోత్సవం చేయించేవాడు. స్వామి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేవాడు. ఏడాదికి ఒక్కసారి చేసుకునే ఆ దర్శనమే మళ్లీ పంటల రోజులు వచ్చే వరకు ఆయన మనుగడకు సరిపోయేది. ఏడుకొండలవాడా అంటూ చేలో విత్తనాలు వెదజల్లేవాడు. గోవిందా గోవిందా అంటూ చేలకు నీరు పెట్టేవాడు. బాలాజీ బాలాజీ అంటూ చేలో కలుపు తీసేవాడు. వెంకన్న తండ్రి వెంకన్న తండ్రి అంటూ చేలు నూర్చేవాడు. తిరుపతి వెంకటేశ్వరుడంటే ఆయన భక్తి ఎంత ప్రగాఢమైనదంటే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలలో స్వామి పేరే వినిపించేది. కొన్నేళ్లు అలా గడిచాయి. క్రమంగా కొన్నాళ్లకు ఆ భక్తుడు ముసలివాడైపోయాడు. అయితే ఏటేటా ఆయన తిరుపతి యాత్ర మాత్రం నిర్విఘ్నంగా కొనసాగుతూనే వచ్చింది. ఆ ఏడాది కోతల రోజులు వచ్చాయి. ఆ వృద్ధ భక్తుడు కర్రపోటు పొడుచుకుంటూ చేలో నుంచుని పంట చూసుకున్నాడు. అయినా ఆయన బాగా దిగులుగా ఉన్నాడు. తన శరీరం తెలంగాణ నుంచి తిరుపతి దాకా ప్రయాణానికి తట్టుకునే స్థితిలో లేదు. ఊళ్ళో నలుగురు ఆ వయస్సులో తిరుపతి వెళ్లి ఏడు కొండలు కాలినడకను ఎక్కే ప్రయత్నం మానుకోమని ఆయనకు సలహా ఇచ్చారు. ఆ ఏడు బాలాజీ దర్శనం, కళ్యాణోత్సవం చేయించే అదృష్టం తనకు లేవేమో అని అతను బెంగ పెట్టుకున్నాడు. రోజు రోజుకి ఆ ముసలివాని ఆవేదన అధికమైంది. ఆహారం నోటికి పోవడం లేదు. ఎవ్వరితోనూ అతడు మాట్లాడడం లేదు. ఏదో గొప్ప నిధిని పోగొట్టుకున్న వానిలాగా అతడు కనిపించేవాడు. ఉన్నట్టుండి వెక్కి వెక్కి ఏడ్చేవాడు. తనలో తానే ఏదో గొణుక్కునేవాడు. తిరుపతి ఉన్న దిక్కువైపు తిరిగి దండాలు పెట్టేవాడు. తండ్రీ బాలాజీ, ఎంత నిర్దయాత్ముడవయ్యా నీవు! ఈ ఏడాది ఎందుకు నాకు నీ దర్శనం లేకుండా చేస్తూ ఉన్నావు అని కళ్ల వెంట ఆశ్రువులు ధారాపాతంగా కారేవి. గ్రామంలో కొందరు అతని బాధ అర్థం చేసుకున్నారు. అతని మీద సానుభూతి చూపించారు. మరికొందరు వెర్రివాడని అన్నారు. ఆ ముసలి భక్తుడు మంచాన పడ్డాడు. కొన్ని రోజులు వరుసగా అతని కంటి మీద కునుకులేదు. ఆ రాత్రి ఆలోచించి ఆలోచించి అలిసిపోయి ఉన్న అతనికి తెల్లవారుజామున నిద్ర పట్టింది. ఒక గంటసేపు అలా నిద్రపోయాడేమో. అంతలో ఎవరో అతన్ని తట్టి లేపుతున్నట్లయి మంచమీద లేచి కూర్చున్నాడు. లేలే తాతా! మధురమైన గంభీరమైన ఒక కంఠం అతనిని నిద్రలేపుతోంది. ఆ వృద్ధుడు కళ్ళు తెరిచి చూశాడు. ఓహో, ఏమి అద్భుతమైన దృశ్యం! శ్రీదేవి భూదేవులతో సాక్షాత్తు బాలాజీ ప్రభువే ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఆయన ఇలా అన్నాడు, తాతా తాతా, నేనొచ్చేశాను. తిరుపతి రావడం కోసం నీవింకా ఆయాసపడనక్కర్లేదు. నీకోసం నేనే ఇక్కడికి వచ్చేశాను. ప్రభూ ప్రభూ, నేను నిజంగానే నిన్ను చూస్తూ ఉన్నానా, లేక ఇదంతా కేవలం స్వప్నమా అన్నాడు. తాతా, ఇది కలేగాని తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయంటారు కదా.
ఇప్పుడు నీవు నన్ను చూస్తున్న ఈ రూపంలోనే ఎప్పటికీ ఇక ముందు ఈ చిలుకూరు గ్రామంలోనే నేను నీకు దర్శనమిస్తూ ఉంటాను. నీ చేలో ఒక శివలింగం ఉంది చూడు. ఆ లింగానికి దక్షిణం వైపున భూమి అడుగున నేనున్నాను. ఈ రహస్యం పరమశివునికొక్కడికే తెలుసు. ఆయన నిధిని కావలి కాసినట్లు నన్ను కాపాడుతూ ఉన్నాడు, నన్ను అర్చిస్తూ ఉన్నాడు. ఇంతవరకు నేను భూగర్భంలో నిధిగానే ఉన్నా ఇక ముందు నీలాంటి భక్తులందరికీ దర్శనమియ్యదలుచుకున్నాను. నీ చేలో నేను చెప్పిన చోట తవ్వు చూడు. భూదేవి శ్రీదేవిలతో సహా ఒకే రో రాతి మీద కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రూపంలో నేను నీకు దర్శనమిస్తాను. ఆ వృద్ధ భక్తుడు లేచి కూర్చున్నాడు. ఉత్సాహంతో పరుగులు పెడుతూ ఇరుగు పొరుగు వారందరినీ నిద్రలేపాడు. వారిని వెంటబెట్టుకుని చేలోకి వెళ్లి శివలింగానికి దక్షిణం వైపున తవ్వించాడు. నిజంగానే ఒక రాతి మీద శ్రీదేవి భూదేవులతో సహా బాలాజీ వారికి దర్శనమిచ్చాడు. ఆ భక్తుడు స్వామికి ఒక చిన్న ఆలయం కట్టించి సంతోషంగా ఆయనని అర్చింపసాగాడు. ఆ విధంగా చిలుకూరు గ్రామంలో బాలాజీ వెలిశాడు. చిలుకూరులోని బాలాజీ ప్రభువు భక్తులకు సర్వ అభీష్టాలు తీరుస్తూ ఉన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నేను ఇరవై నాలుగేళ్ల వాణ్ణి, ఇంజనీరింగ్ పట్టభద్రుణ్ణి. ఎక్కడా ఉద్యోగం దొరక్క నిరాశతో కృంగిపోయి ఉన్నాను. ఒక జన్మాష్టమి రోజున చిలుకూరులోని ఆ బాలాజీ స్వామికి విష్ణు సహస్రనామార్చన చేయించి స్వామి సన్నిధిలో వెక్కి వెక్కి ఏడ్చాను. చిత్రంగా ఆ మరుసటి రోజునే హైదరాబాదు నగరంలో నాకు ఒక మంచి ఉద్యోగం లభించింది. ఏడేళ్లపాటు ఆ ఆలయంలో స్వామిని అర్చించుకుంటూ అక్కడే గడిపాను. చిన్నతనంలో నాకు గురువైన నా తండ్రిగారి వద్ద అధ్యయనం చేయకుండా మిగిలిపోయిన వేద భాగాలను అధ్యయనం చేసే అవకాశం ఆ రోజుల్లోనే నాకు లభించింది. ముఖ్యంగా చెప్పదలిచిన సంగతి ఏమిటంటే, ఆనాటి నుంచి జీవితంలో నేను మరి వెనుతిరిగి చూడవలసిన అవసరం నాకు కలగలేదు. కృష్ణుడు, రాముడు వంటి వివిధ రూపాలలోనూ బాలాజీ వంటి ఒకే రూపంలో తిరుపతి, చిలుకూరు వంటి వివిధ స్థలాల్లోనూ స్వామి అవతరిస్తూ భక్తుల అభీష్టాలను తీరుస్తూ ఉంటాడు. కనుక ఆయనను వివిధావతారమూర్తి అంటారు. సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ ఏదో ఒక రూపంలో నేను ఆవిర్భవిస్తూ ఉంటాను అని స్వామియే స్వయంగా గీతలో చెప్పుకున్నారు గదా. అందుకే స్వామిని సంభవ అంటారు. సంభవ రూపంలో స్వామి మనకు అవసరమైనప్పుడల్లా మన ముందు వెలసి మనలను కాపాడుతుండుగాక. చిలుకూరులో వెలసిన బాలాజీ స్వామిని ఓం సంభవాయ నమః అని మనం సదా అర్చింతుముగాక. ఏదో ఒక రూపంలో ఆయన ప్రక్కన నిలచి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఆయన గుప్త స్వరూపుడే అయినా చిలుకూరులో లాగా మన కోసం అవతరించకుండా ఆయన ఉండలేడు. నిరుక్తి ఈ నామాన్ని ఇలా మనోహరంగా వర్ణిస్తుంది.
నిధివచ్చ అతి గూఢోపి రామకృష్ణాదిభేదతః సమంతాత్ బహుదా జాతః సంభవ పరికీర్తితః. చిలుకూరు వంటి స్థలాలలో బాలాజీ అవతార గాథలను సంస్మరిస్తూ ఆయన అనుగ్రహం అర్చిస్తూ ఓం సంభవాయ నమః అని ఆ స్వామిని అర్చిస్తూ ఉందుముగాక. అద్భుతం, పరమాద్భుతం. భక్తుని దగ్గరికి పరమాత్ముడు విచ్చేసిన ఈ గాథ కళ్ళలో నీళ్లు తెప్పించేస్తుందండి. మరి ఇప్పుడు ఒక నీతి కథ చెప్పుకుందామండి. విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు రచించిన పరమార్థ కథల్లో నుంచి వివేకోదయము అన్న కథని చెప్పుకుందాం. పూర్వము ఒకానొక పట్టణమున ఒక మహారాజు నివసిస్తూ ఉండేవారు. అతనికి అహంకారం మెండు, తన్ను మించిన వారెవరూ లేరు అన్న దర్పము అతనిని పట్టి పీడిస్తూ ఉండేది. తన వలననే లోకమున అందరికినీ తెల్లవారుచున్నదను భావము అతడు కలిగి ఉండెను. తాను భూసురుడనని, అందరికంటే గొప్పవాడినని పలువురితో బింకములు పలుకుతూ ఉండేవాడు. తన సంపదలు, తన భోగభాగ్యములు, తన రాజ ప్రాసాదములు, తన ఉద్యానవనములు, తన విలాసములు చూచుకొని ఆ రాజు గర్వోన్నతిని పొందుతూ ఉండెను. ఇట్లుండగా ఒకనాడ అతని దేశమునకు ఒక సాధు పుంగవుడు అరుదెంచెను. అతడు అనుష్ఠానపరుడు, సత్యనిష్ఠుడు, దైవభక్తిపరాయణుడు అయి ఉండెను. అతడు ఇహపర విద్యల రెండింటి అందునూ గొప్ప నిష్ణాతుడు, మంచి వాగ్దాటి కలవాడు. తాను నేర్చిన బ్రహ్మ విద్యను ఇతరులకు చక్కగా చెప్పగల స్తోమత కలవాడు. ఏ విద్యయందతడు పరిపూర్ణ అనుభూతిని బడసెనో అట్టి ఆధ్యాత్మ విద్యను లోకములో బావుగా ప్రచారమునర్చి అంధకారబంధురమైన అజ్ఞాన వాతావరణమందు నివసించుతున్న జనావళికి జ్ఞాన ప్రకాశము సంగి కడతీర్చవలనను సదుద్దేశంతో అతడు ఊరూరా సంచరించుచు ఉపన్యాసములనిచ్చుచు ధర్మబోధను వర్ణించుచూ ఉండెను. అతని పవిత్ర జీవితము జీవితమును, నిరాడంబర వ్యక్తిత్వమును, అనర్గళ వాగ్ధోరణిని, అనుష్ఠాన పద్ధతులను చూచి జనులు అతని దివ్యవాణిని శ్రవణము చేయుటకై తండోపతండములుగా ఏతెంచుచూ ఉండిరి. అతడు ఏ గ్రామమునకు వెళ్ళినను, ఏ పట్టణమున అడుగిడినను వేల సంఖ్యలో జనులు చేరుచూ ఉండిరి. ఎంతయో దూరము నుండి శ్రవణాభిలాషులై జనులు అరుదెంచుచూ ఉండిరి. ఈ ప్రకారముగా ఒక్క సంవత్సర కాలము గడిచెను. సాధువుగారి అఖండ ఆధ్యాత్మిక ప్రచారం యొక్క దివ్య ప్రభావముచే ఎందరో జనులు పునీతులవుచుండిరి. పాపులు పుణ్యాత్ములుగా మారిపోతుండిరి. దుశీలురు సచ్చీలురుగాను అవుతుండిరి. దొంగలు తమ దొంగ వృత్తిని మాని తమ భూతకాలిక పాప జీవితమును గూర్చి పశ్చాత్తాపపడుతూ ఉండిరి. భోగులు యోగులవుతుండిరి. వెయ్యేల దేశమంతయు రామరాజ్యముగా పరిణతి చెందుతున్నదా అని అనిపించుతూ ఉండేది. సాధువుగారి ఖ్యాతి దిగంతములా వ్యాపించను. అత్తరి ఆ దేశపు మంత్రివరేణ్యుడు సాధు మహాత్ముని కీర్తి ప్రతిష్టలకు అచ్చెరువొంది అతని గుణగణములను మిక్కిలి శ్లాఘించి అతని నిష్కళంక జీవితమును గూర్చి ఆనందపడి నగరమునకు అతనిని ఆహ్వానించి రాజుచే సన్మానం చేయించిన బావుండునని తలంచి ఆ విషయమును రాజునకు ఎరింగింప అతడు అంగీకరించెను. ఒక పుణ్యదినమున ఆ అమాత్య శేఖరుడు రాజుగారి తరఫున ఆహ్వాన పత్రమును గైకొని సాధువుగారి ఆశ్రమమునకు వెళ్లి అతనికి దానిని భక్తి పురస్పరంగా సమర్పించి రాజనగరమునకు వేయించేయులాగున భూపాలుని తరఫున అభ్యర్థించెను. అందులకు సాధువు పొంగవుడు తన సమ్మతిని తెలుపగా వెంటనే మంత్రివర్యుడు ఒక రథముపై వారిని ఆసీనులను చేసి మేళతాళములతో రాజప్రాసాదమునకు కొనిపోయెను. రాజభవన రాజభవమున ప్రవేశించిన సాధు మహాత్ముని నృపాలుడు గౌరవ పురస్కరముగా లోనికి తీసుకుని పోయి సముచితమగు ఉన్నత ఆసనంపై కూర్చుండబెట్టి వివిధ రీతుల సన్మానించను, సత్కరించెను. ఇది ఎంతయో మంత్రి యొక్క ప్రోద్బలముచే జరిగినది కాని రాజునకు స్వతహా ఆ మహనీయుని గౌరవించవలను అన్న ఉద్దేశము లేదు. తన్ను మించినవాడు జగత్తులో లేనేలేరును అహంభావం కలవాడు ఒకరిని గౌరవించుటకు ఉద్యుక్తుడగునా? అయినను మంత్రిపై గల సదభిప్రాయం వలన రాజు అతని మాట తీసివేయలేక సాధు మహాత్మునికి సత్కరించాను. ఇంత గౌరవం తనకు జరుగుతూ ఉన్నప్పుడు సాధువు ఆ సన్నివేశమును గొప్పగా తలంచలేదు. దైవమందే మనస్సు నెలకొల్పుకొని బాహ్య దృష్టి లేనివాడై ఉండెను. తన్ను సత్కరించుచున్న రాజుపై గాని, తాను ఆసీనుడై ఉన్న నానా అలంకార శోభిత మణిమగు మణిమయ దివ్యాసనంపై గాని, నవరత్నములతో తులతూగుతూ ఉన్న రాజభవనంపై గాని అతడు తన దృష్టిని పరుచక కేవలం భగవత్ పాదారవిందములందే దానిని సంలగ్నము చేసెను. కాని అహంభావ ప్రపూరితుడగు ఆ భూపాలుడు పరిస్థితిని అపార్థము చేసుకుని సాధువు తన్ను కించపరచనని భావించి పట్టరాని ఆగ్రహ ఆవేశముతో కూడినవాడై తక్షణమే సైనిక సైనికాధికారిని పిలిచి, ఓయి, దేశమునకు ప్రభువైన నన్ను ఈ సాధువు ఉపేక్ష చేసి అవమానము పరచను. కాబట్టి ఈతను ఈతనిని దేశము నుండి బహిష్కరించి వేయమని ఆజ్ఞాపించను.
రాజుగారి యొక్క ఆ శిక్షా శాసనమును వినగనే సాధువు పకపకా నవ్వెను. పక్కనున్న వారందరూ ఆశ్చర్యచకితులైరి. రాజునకు కూడా పరమాశ్చర్యము కలిగి సాధువుగారు శిక్ష విధించగానే మీరేల నవ్వినారు అని ప్రశ్నింప అందులకు సాధువు ఇట్లు విజ్ఞతాపూర్వకముగా సమాధానము సంగెను. ఓ మహారాజా, చిన్న దేశమునకు ప్రభువైన నిన్ను ఒక్క క్షణకాలము వీక్షించినప్పుడే నాకు దేశ బహిష్కరణ అను ఇట్టి కఠిన దండన లభించగా, ప్రభువులకు ప్రభువై రాజులకు రాజైనట్టి పరమాత్మను జీవితమంతయు వీక్ష చేసిన నీకు ఎట్టి ఘోరమగు దండనము లభించబోవును అని తలుచుకుని నవ్వొచ్చినది అన్నారు. ఆ వాక్యమును వినగానే రాజునకు కనువిప్పు కలిగెను. తాను ఒక చిన్న దేశమునకు రాజైనను రేపో మాపో నశించిపోవు నాలుగు మూరల అస్థిపంజరము కలిగియున్నను వానిని చూచుకొని మురిసిపోయి అహంకరించి బ్రహ్మాండమునకు ప్రభువైన శాశ్వతుడైనటువంటి పరమాత్మను విస్మరించుట చాలా పొరపాటని గ్రహించి తన తప్పిదమును గుర్తెరింగి సాధువుగారి పాదపద్మములపై తన శిరస్సు నుంచి క్షమార్పణ వేడుకొని తనకు చక్కని బోధను ప్రసాదించినందులకు, తన నేత్రములను తెరిపించినందులకు, తనకు వివేకోదయము కలిగించి అంధకారమగు తన జీవితమును ప్రకాశమందజేసినందులకు అతనిని వేనోళ్ల పొగిడి తగురీతి సత్కరించి పంపెను. నీతి: ఎవరునూ తమ తమ సంపదలను చూచుకొని గర్వించరాదు. క్షణిక జీవితము గొప్పని తలంచి రాజు ప్రభువు ప్రభువైన భగవంతుని విస్మరించరాదు. శాశ్వతుడైన పరమాత్మకు వినిర్మల భక్తి భావముతో జోహారులర్పించి వినమ్రులై నిరంతర దైవ చింతనతో కూడుకొని జీవితమును పవిత్రముగా ఉనర్చుకొనవలెను. ఇదండి ఈరోజు నీతి కథ. మరి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.